Hi, welcome to Botanical Byte channel. So ఇక్కడ నేను చూపిస్తుంది ఏంటంటే పసుపు అన్నమాట. ఒక్క పసుపే లేదు ఇందులో, మామిడి అల్లం అంటారు కదా, అది కూడా ఉంది. సో మామిడి అల్లం పసుపు ఈ రెండిటికి తేడా అనేది ఎలా తెలియాలి అని అంటే, నేను మీకు ఇప్పుడు చూపిస్తుంది మామిడి అల్లం అనమాట. అండ్ ఇక్కడ ఇది కూడా మనకి మామిడి అల్లం. సో ఇక్కడ ఇది వచ్చేసరికి పసుపు అని చెప్తాం అనమాట. సో దాని యొక్క లీవ్స్ కూడా మనకి సేమ్ ఒకలాగా కనిపిస్తాయి, కానీ దాని యొక్క లీఫ్ షీత్ అనేది వేరేగా ఉంటుందన్నమాట. ఇది కూడా పసుపు. నెక్స్ట్ వచ్చేసరికి అవన్నీ కూడా మామిడల్లం అంతా కూడా మనం వేరు చేసేస్తున్నాం అనమాట. సో అదంతా వేరు చేసి పసుపు ముక్కలన్నీ కూడా మనం పక్కకు తీసుకుంటున్నాము. సో ఈ పసుపుకు వచ్చేసరికి స్క్రాచ్ చేసి దాని మీద కొద్దిగా స్క్రాచ్ చేసి చూస్తే మనకి పసుపు కలర్లో ఉంటుంది. సో మనకి ఈజీగా మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు అనమాట, ఓకే పసుపు కొంటున్నాం అని చెప్పేసి. ఇక్కడ మామిడి అల్లంకి వచ్చేసరికి నేను మీకు ఆల్రెడీ అక్కడ నేను నేను కట్ చేశాను. సేమ్ అది మనం సేమ్ మామిడి స్మెల్ అనమాట, మ్యాంగో స్మెల్ మనకి మనకు అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేసి ఉంటే అది మ్యాంగో స్మెల్ ఉంటుంది. నెక్స్ట్ స్క్రాచ్ చేసి చూసినా కూడా మనకి వైట్గా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి కూడా ఇవన్నీ కూడా మనకి ఏంటనంటే perfect timing June to July అండి. మొన్న మనం చూపించాం కదా zero budget to waste to greenery అని చెప్పేసి, ఆ టబ్స్లోన మనం అందులో మనం ఏం చేస్తున్నామని అంటే ఇలాగా అంటే కొద్దిగా పెద్ద టబ్లు కావాలన్నమాట వీటికి. సో అందుకనే మనం ఇవి వేసుకుంటున్నాము. దీనికి పక్కాగా మస్ట్ అండ్ షుడ్గా లూజ్ సాయిల్ ఉండాలి, మాయిశ్చర్ అనేది కంపల్సరీగా ఉండాలండి. మాయిశ్చర్ అనేది లేకపోతే రైజోమ్స్ అనేవి సరిగ్గా గ్రో అవ్వవు అనమాట. సో పక్కాగా మాయిశ్చర్ ఉండాలి. ఇంకా చెప్పాలని అంటే పసుపు అనేది, పసుపు మామిడల్లం అనేది శాండ్లో ఇంకా బాగా పెరుగుతుంది, శాండ్లో ఇంకా బాగా పెరుగుతుంది. మనం ఇది cow manure, next normal soil గట్టా మొత్తం అంతా కూడా లూజ్గా ఉండేటటువంటి సాయిల్ అనేది మనం తీసుకుంటున్నాం కాబట్టి మన దాంట్లో కూడా బాగా పెరుగుతుంది. అండ్ ఇక్కడికి వచ్చేసరికి నేను ప్రతిదీ కూడా కొంత డిస్టెన్స్లో మాత్రం అది నాటుకుంటున్నాను. సో ఆల్రెడీ మన దగ్గర కొద్దిగా గ్రో అయ్యేది ఉన్నది, అది తీసేసుకొని మనము ఇలా నాటుకోవాలన్నమాట. కొద్దిగా కొంచెం కొంచెం డిస్టెన్స్లో నాటుకోవాలి కంపల్సరీగా. ఈ పాయింట్ మాత్రం ఎప్పుడు గుర్తుంచుకోవాలి. ఎందుకనంటే సాయిల్ ప్యా కాంపాక్ట్గా ఉండేటప్పుడు మనకి ఏమవుతుందనంటే ఇది మనం ఆ కింద రైజోమ్స్ అనేవి ఫామ్ అవ్వకుండా అవి మనకి ఏమవుతుంది, ఒక్కసారిగా మనం వాటర్ అనేది ఎక్కువగా వేసేసినా కూడా ప్రాబ్లం అనమాట. అది రోటన్ అయ్యేటటువంటి అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. సో ఇది ఈజీగా పెరిగేస్తుంది, మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అండ్ వాటర్ కూడా చాలా బాగా ఇవ్వాలి. తర్వాత మరీ అంత సన్లైట్ కూడా అవసరం లేదు.
Normal four to five hours sun sunlights అనేది it's needed అనమాట. సో ఇలా నేను డిస్టెన్స్ అనేది చూసుకొని నాటుకోవాలన్నమాట మనం ఇప్పుడు కూడా ఈ రైజోమ్స్. ఎందుకనంటే మనకి అండర్ గ్రౌండ్ పార్ట్ చాలా ముఖ్యమైన పార్ట్ అనమాట. సో మనం మ్యాక్సిమం ఒక దుంప నుంచి ఒక కేజీ కానీ మంచిగా మనం బాగా సాయిల్ బాగా ఉండి లూజ్గా ఉండి మనం మాయిశ్చర్ ఎప్పుడు కూడా ఇచ్చుకున్నట్టుగా చేసుకుంటే మాత్రం కేజీ కింద కేజీ రెండు కేజీల కింద మనకి నెక్స్ట్ January -february కల్లా మనకు వచ్చేస్తుంది అనమాట. సో మనం ఎప్పుడు నాటుకోవాలి అని అంటే June -julyలో నాటుకోవాలి. మనకి పండగలు అయ్యే టైంకి మనకి బాగా చక్కగా ఆ లీవ్స్ అన్నీ కూడా ఈ గ్రీన్ కలర్ ఉన్నవన్నీ కూడా ఎల్లో కలర్గా అయిపోతాయి అన్నమాట. So that's indicated that okay అని చెప్పేసి మనం తీసేస్తామన్నమాట, వస్తుంది. సో నేను అక్కడ పసుపు నాటే నాటాను కదా, ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అని అంటే మామిడి అల్లం నాటుకుంటున్నాను. సో దీనికి కూడా సేమ్ ప్రొసీజర్ అండి, సేమ్ ప్రొసీజర్, సేమ్ వాటరింగ్ వేసేస్తున్నాను. సో ఎందుకంటే మాయిశ్చర్ అనేది దీనికి చాలా ఉండాలి. అండ్ మనం కూడా ప్రతి ఒక్క డిస్టెన్స్ చూసుకొని మనం దాన్ని ఏం చేసుకోవాలి, నాటుకోవాలన్నమాట. సో దీనికి కూడా కాంపాక్ట్గా ఉండకూడదు, సాయిల్ చాలా లూజ్గా ఉండాలి. దీనికి కూడా సేమ్గా మనం డిస్టెన్స్ ఇచ్చుకుంటూ నాటుకోవాలన్నమాట. ఓకేనా? దీనికి అంత కేర్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. ఓకేనా? ఈ టైంలో మనం నాటుకోవాలి, ఇంకా ఏ టైంలో కూడా నాటుకున్నా కూడా అది అవ్వదన్నమాట. మనం మనకి ఫెబ్ ఆ మంత్లో మనకు వచ్చేస్తుంది కదా, వచ్చేసిన తర్వాత కొన్ని మనం యూజ్ చేసుకుంటున్నాం. ఒక పసుపు పసుపు గుండకు కానీ మామిడి అల్లం పచ్చడి చేసుకోవడానికి కానీ యూజ్ చేసుకుంటూ ఉంటాము. కొన్ని ఉంటాయి కదా, అవి మనం ఏం చేస్తామనంటే ఐదర్ ఫ్రిడ్జ్లో కానీ లేదు అని అంటే బయట కానీ మనం అలా ఉంచేయాలన్నమాట. ఉంచేస్తూ ఉంటే దానికి మళ్ళా మనం ఇప్పుడు చూ అది కొన్ని నేను అక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆ ముందు సెకండ్ వేసాను చూడండి, అలా మనకి స్ప్రౌట్స్ అనేవి కనబడతాయి, ఆ ఐస్ అనేవి మనకు వస్తాయి అన్నమాట. ఐస్ అనేవి మనకు కనబడుతూ ఉంటాయి. అక్కడ దగ్గర ఉన్నాయనంటే ఓకే ఇది సీ సీడ్లింగ్ స్టేజ్ అనమాట, అంటే మనం ఇప్పుడు వేసుకోవాలని చెప్పేసి దానికి ఇండికేట్ చేస్తాం, ఇండికేషన్ అనమాట అది. సో ఆ టైంలో మనకి మనం ఇలా నాటుకోవాలన్నమాట. సో June టు july మనం నాటుకునే టైము, మనకి harvesting వచ్చే టైంకి వచ్చేసరికి ఏంటంటే Jan -february అనమాట. సో కేర్ అవసరం లేదు, సన్లైట్ కూడా ఎక్కువ అవసరం లేదు, కానీ మాయిశ్చర్ మాత్రం చాలా ఎక్కువ అవసరం అనమాట. So thank you for visiting my channel. Like, share and subscribe.